అరౌండ్ 40 ఇయర్స్ వాళ్ళు సడన్గా పరిగెత్తారు, ఒక 5 రోజుల తర్వాత నొప్పితో వస్తున్నారు అనుకోండి, ఎక్స్రే తీశారు, ఎక్స్రే నార్మల్ ఉంది, బట్ అయినా కానీ పెయిన్ తగ్గట్లేదు అనుకోండి, ఒకసారి మనం వాళ్ళకి ఎంఆర్ఐ సజెస్ట్ చేస్తాం. ఎంఆర్ఐ తీసిన ఎమ్మటే వాళ్ళకి మెనిస్కస్ టేర్ ఉంది అని మళ్ళీ వస్తారు. సో సార్ ఇదేంటి ఎక్స్రేలో కనపడదా అంటే, ఈ మెనిస్కస్ అనేది టిష్యూ అనేది మనకి ఎక్స్రేలో కనపడదండి. ఎక్స్రేలో బోన్ రిలేటెడ్ స్ట్రక్చర్సే కనపడతాయి. అందుకనే ఈ మెనిస్కస్ ఇంజరీస్ కోసము మనము ఎంఆర్ఐ తీస్తాం. ఎంఆర్ఐలో మెనిస్కస్ మనకి నార్మల్ ఉందా టేర్ ఉందా అనేది తెలుస్తుంది. నార్మలే ఉంది అనుకోండి, దానికి యూజువల్గా పడడం వల్ల బోన్ కొద్దిగా వాసింది అనుకొని రెస్ట్, ఐస్, కొద్దిగా అనాల్జెసిక్స్ ఇస్తే తగ్గిపోతుంది. బట్ మెనిస్కస్ టేర్ అని తెలిసింది అనుకోండి, ఆ మెనిస్కస్ టేర్ ఎంత అయింది, ఎక్కడ అయింది అనేది చాలా ఇంపార్టెంట్. లోపల భాగంలో అయిందా అంటే మీడియల్ మెనిస్కస్ అయిందా, లాటరల్ మెనిస్కస్ అయిందా అనేది కూడా చాలా ఇంపార్టెంట్.